వృద్ధాప్యపు పింఛన్లు.
ఆహా, ఇన్ని పథకాలు ఇచ్చిన నాయకుడు నిజంగా జననాయకుడే. సంక్షేమహారమున మరయగాయి నవరత్నాలు.
లబ్ధిదారుల మోమున విరియగ చిరు చిరు నగవుల కిరణములు, లబ్ధిదారుల మోమున విరియగ చిరు చిరు నగవుల కిరణములు. జై జగనన్న, జై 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 జగనన్నాను నినాదమ్ములే నిన్ను ముట్టగా. జై జగనన్న, జై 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 జగనన్న నిన్ను ముట్టగా, నినాదమ్ములే నిన్ను ముట్టగా.
స్వర్గమునున్న మహానేత దీవెనలే కురిపించగా,
స్వర్గమునున్న మహానేత దీవెనలే కురిపించగా.
ముందుకు సాగుము జగనన్న, అందరి మద్దతు నీకేనన్నా.
ముందుకు సాగుము జగనన్న, అందరి మద్దతు నీకేనన్నా. అందరి మద్దతు నీకేనన్నా, నీకేనన్నా, నీకేనన్నా. నవరత్నాలు మన ఆశా దీపాలు, మన ఆశా దీపాలు, మన ఆశా దీపాలు.
నవరత్నాలు, రాష్ట్ర ఆశా దీపాలు, అద్భుతమైనటువంటి కూచిపూడి నృత్యం. చింతా రవి బాలకృష్ణ గారి శిష్య బృందం చేసినటువంటి రాష్ట్ర భాషా సాంస్కృతిక సమితి వారి నృత్యం అది. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవాలండి. టవర్ ఎవరు ఎక్కవద్దు, ఎవరు లేచి నిలబడవద్దు. అలాగే పోలీస్ సిబ్బందికి ముఖ్య గమనిక, ఈనాటి కార్యక్రమానికి అనేక మంది విచ్చేస్తున్నారు. వారందరికీ సీట్లు కేటాయించడం జరిగింది. బ్యాక్ సైడ్ చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి. వచ్చిన వారిని సీట్లలో కూర్చోబెట్టవలసిందిగా పోలీస్ సిబ్బంది వారిని కోరుతున్నాం. మరికొద్దిసేపట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేయనున్నారు. ఈనాటి కార్యక్రమానికి అనేక మంది విచ్చేస్తున్నారు. పోలీస్ సిబ్బంది వారు వచ్చి విచ్చేస్తున్నటువంటి వారందరినీ బ్యాక్ సైడ్ చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూర్చోబెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే చాలా మంది నుంచుని ఉన్నారు, వారందరినీ కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. ఒక ముఖ్య గమనికండి, మీరందరూ లేచి నించుని ఉంటే బ్యాక్ సైడ్ లో ఉన్నటువంటి వారికి ప్రోగ్రాం కనపడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి అందరూ కూర్చోవాలండి. కార్యక్రమానికి విచ్చేస్తున్నారు వారందరినీ కూర్చోబెట్టవలసిందిగా పోలీస్ సిబ్బంది వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఎవరు లేచి నిలబడవద్దు, అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎవరు లేచి నిలబడవద్దు.
Check check hello
Hello hello hello check.
check hello. Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar. ఈ రోజు విజయవాడ నగరంలో 125 అడుగుల మహనీయుడి రూపాన్ని ప్రారంభించుకుంటున్నాం. మన నీడ, మన చదువుల జాడ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తూ, జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్పు అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్పు అంబేద్కర్.
జగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్.
జగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్పు అంబేద్కర్.
మా బళ్ళో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్.
మా బళ్ళో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్.
మా బళ్ళో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్.